తులవారికి కనుక చూసుకున్నట్లయితే మీకు లగ్నంలో భాగ్యాధిపతి ఉన్నాడు, భాగ్యంలోనేమో గురువు ఉన్నాడు చెప్పాలంటే. మరి ధనస్థానంలో అధిక గ్రహాలు, ఐదో స్థానంలో రాహు, ఆరో స్థానంలో శని, లాభంలో కేతు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీ యొక్క తులవారికి ఏ విధంగా ఉండబోతుంది నెల, ఎటువంటి విషయాల పట్ల మీరు కించిత్ జాగ్రత్త వహించాలి మరియు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ, ముఖ్యంగా లగ్నంలో ఎప్పుడైతే బుధుడు ఉన్నాడో ఇది ఉన్నత విద్యా సంబంధించిన, విదేశాలకు వెళ్ళి చేసే విద్యా సంబంధించిన, మార్కెటింగ్ రిలేటెడ్, ఎంబీఏ రిలేటెడ్ సంబంధించిన చదవడానికి చాలా చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే. కాకపోతే భాగ్యంలో రాహు గురువు ఉన్నాడు కాబట్టి, రాహు చే చూడబడుతున్న గురువు ఉన్నాడు కాబట్టి కాస్త గురుగ్రహం దగ్గర దీపారాధన చేయండి, ఆటంకాలు కలగకుండా, ఎక్కువ ప్రజలు కలగకుండా ఉంటుంది. ధన భావం బాగుంది, ఫైనాన్షియల్ గ్రోత్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈ నెల మీకు, అందులో ఎటువంటి సందేహం లేదు. కొన్ని కొన్ని ధైర్య సాహసాలు ప్రదర్శించడం వల్ల, కొంతమందితో కొన్ని ముఖం మీద అడగడే అడిగేయడం వల్ల, వాళ్ళని కడిగేయడం వల్ల కొన్ని గొడవలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే పంచమ రాహు, అది కూడా రాహు యొక్క నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి సంతానం విషయంలో సంతానాన్ని విదేశాలకు పంపించాలని చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ప్రయత్నంతో పాటు మీకు ఏదైతే ఈ జాతచక్రంలో ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, ఆరవ స్థానంలో శని ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే సమయంగా చెప్తూ ఉంటారు. అయితే ఎప్పుడైనా తులవారికి ఉన్న ప్రదేశం కాకుండా ఎంత మీరు మారుతూ ప్రమోషన్స్ తీసుకుంటూ వెళ్తూ ఉంటారో అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు నడుస్తున్నటువంటి సమయం కూడా ఎప్పుడైతే మీకు గురువు బుధరాశుల్లో ఉంటూ బుధుడి యొక్క ఎనర్జీ లగ్నం మీద ఎప్పుడైతే ఉందో, మీరు చేస్తున్న ఉద్యోగంలో ఇంకేదైనా కొత్తగా కోర్సెస్ చేసి అప్గ్రేడ్ అయ్యి అప్డేట్ అయ్యి ఇంకొంచెం ఉన్నత స్థానానికి వెళ్ళడానికి అనుకూలిస్తుంది. ఫార్మసీ రంగాలు, మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారు చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక మీరు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో మార్పులు కూడా ఉంటాయి. వివాహ సంబంధించినటువంటి అంశాల్లో మొదటి వారం చాలా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యులు, రక్త సంబంధికుల్లోనే ఎవరైనా కొంత వివాహ సంబంధాలు కుదిరేటువంటి ఆస్కారం బలంగా చూపిస్తుంది. ఇక మీరు నిత్యము చేయవలసింది దుర్గా ఆరాధన చేయండి. దుర్గాదేవిని మీరు ఎంత దుర్గా సప్తశతి అంటారు లేదా దుర్గా అష్టోత్తరం ఎంత చేస్తుంటే అంత బాగుంటుంది. అనవసరమైనటువంటి ఊహలు, అనవసరమైనటువంటి అపోహలు మీకు తొలగిపోతాయి. మా రాశి వారికి ఎన్ని చెప్తున్నా అంటే ప్రతి నెల అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్తున్నా, నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి సక్సెస్ అవుతున్నా, ఒక టెన్ పర్సెంట్ పీపుల్కి మాత్రం పాపం ఏమిటోనండి ఏమీ మారట్లేదని కింద మెసేజ్లు పెడుతుంటారు బాధతోని. అయితే నేను చెప్పేది ఒకటే, కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మీరు కొంత అంటే ఒక దీక్షలా తీసుకొని కనుక మీరు ఏదైనా చెయ్యగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. అందులో మనకి డిసెంబర్ ముప్పయో తేదీ వైకుంఠ ఏకాదశి ఉంది. దానికి ముందుగా అంటే ఒక ముప్పై రోజుల ముందు నుంచి ఒక నెల రోజుల పాటు అంటే ఒకటో తేదీ నుంచే, లేదా ఒకటో తేదీ నుంచి కుదరలేదు మీకు ఇంకేదో కారణాలు ఆటంకాలు ఉన్నాయి, కనీసం ఇరవై ఒక్క రోజుల ముందు నుంచి కానీ పదకొండు రోజుల ముందు నుంచి కానీ గుర్తుపెట్టుకోండి. రోజు ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు గుర్తుపెట్టుకోండి. లలిత విష్ణు ఈ రెండు సహస్రనామాలు ఉదయము సాయంత్రం చేయండి నా మాట విని. దీపారాధన చేసి చేసి మీరు గనక స్వామివారికి అమ్మవారికి మీ ఇంట్లో మీకు తోచి అంటే మీకు స్తోమత ఉందంటే చక్కగా పాయసం నైవేద్యంగా పెట్టండి నా మాట విని. పాయసం నైవేద్యంగా పెట్టి మీరు ఆ యొక్క పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి. ఉదయము సాయంత్రం రెండుసార్లు పెట్టాలి ఆ పాయసం అంటే ఒకసారి పాయసం పెట్టి ఇంకోసారి ఏదైనా చక్కెర లాంటిది పెట్టవచ్చు. దీనివల్ల ఏమవుతుంది అంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం అమ్మవారి నామాల్లో, లలిత సహస్రనామాల్లో. అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అలా అని కాదు, మనలో స్వచ్ఛత, తీపితనము, ఆ యొక్క లక్షణాలు మనకు ఉండాలి అనేటువంటి దాని యొక్క భావం. ఆ రకంగా మరీ ఎక్కువగా కొంతమందికి చూడండి అర్ధాష్టమి శని, అష్టమి శని, ఏలినాటి శని నడుస్తూ ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళు గూడాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే, అంటే బెల్లముతో బెల్లము కలిపినటువంటి అన్నము గనక నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ శని ప్రభావం పడుతున్నారో అన్ని విషయాలు లేట్ అవుతున్నటువంటి వాటికి బాగుంటుంది. మరి దీంతో పాటు ఎవరికైనా ఫలానా సంబంధించిన దాని మీదే మాకు ఇబ్బంది ఉందండి ఈ నెల రోజుల పాటు, ఎందుకంటే మార్గశిర మాసం, మార్గశిర లక్షవారాలు కూడా చేస్తారు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం. ఏం చేయాలి అంటే ఆదివారాలు ప్రత్యేకంగా మీకు ఏమైనా ప్రమోషన్స్ రావట్లేదు, అపకీర్తి వస్తుంది, చాలా డిఫేమ్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారాలు.
మరియు మానసికమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు సోమవారాలు మీరు ఏం చేస్తారంటే బియ్యము దానంగా ఇవ్వండి. కేజీ బియ్యము, వైట్ కలర్ వస్త్రం, అలాగే గోవులకి ముల్లంగి తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే డి మానసిక స్ట్రెస్ ఉందో అది ఖచ్చితంగా పోతుంది. అలా కాదండి మాకంతా అన్నదమ్ములతోని గొడవలు ఉన్నాయి అన్నప్పుడు కందులు, ఎరుపు రంగు వస్త్రం మంగళవారాలు ఇస్తూ ఇది ఈ ప్రక్రియ చేస్తూ గోవులకి క్యారెట్స్ తినిపించండి గోశాలకు వెళ్ళి. అది కూడా దేశీవాలి గోవులకి. అంటే దేశీవాలి గోవులకి పెడితేనే మనకు ఫలితం వస్తుందా అంటే అందులో సమస్త దేవతలు ఉంటారంట. ఇదేంటంటే జెర్సీ ఆవు కేవలం వీళ్ళు మిల్క్ కోసం, మిల్క్ ప్రొడ్యూస్ ఎక్కువ అవడం కోసం చేశారు. దీనివల్ల ఏంటంటే ఒక ప్రాణికి మీరు తినిపించిన ఫలితం వస్తుంది. ఒక ప్రజ మనకి రకరకాల ప్రాణులకి మనం రకరకాలుగా ఫుడ్ ఇస్తూ ఉంటాం, కానీ దోషం పోవడానికి మాత్రం దేశీవాలి గోవు పెట్టండి. అదేవిధంగా మరి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కోసం పెసలు దానము, గ్రీన్ కలర్ వస్త్రంతో ఏదైనా సరే కేజీ ఇంబావు ఇవ్వాలి. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శనగలు, గోధుమలు కలిపి దానంగా ఇవ్వండి గురువారం నాడు. మరి వివాహం కోసం ఇబ్బంది పడుతున్నామండి, చాలా కాలం అయిపోయింది అని అనుకునేటువంటి వారు చక్కగా మీరు బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉలవలు బొబ్బర్లు కలిపి దానంగా ఇవ్వండి. మరియు ఓం శివకామేశ్వర అంకస్తా శివ స్వాధీన వల్లభాయ నమః. ఇది దేనికంటే వివాహం అయిపోయి కలిసి ఉండట్లేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారి మధ్య సఖ్యత పెరుగుతుంది. అసలు వివాహమే అవ్వట్లేదు వివాహం కోసం అని అనుకుంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అని మంత్రం చేసుకోండి. ఇక అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, జాబ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలా జాబ్ కోసం ఇబ్బంది పడేటువంటి వారు బెల్లముతో కూడి బెల్లము నైవేద్యంగా పెట్టడము, బెల్లము దానంగా ఇవ్వడము, గోవులకు బెల్లం తినిపించడము, నువ్వులు దానంగా ఇవ్వడం చేయండి. ఇక మరీ అంటే కొంతమంది చూడండి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటాడు, ఏదో వస్తుందని ఆశతో బ్రతుకుతూ ఉంటారు, ఏదో రావాలనే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటప్పుడు మినుములు దానంగా ఇవ్వండి. ప్రతిదీ కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి, ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆటంకాలు ఏర్పడుతున్నాయి అనుకునేటువంటి వారు నిత్యము గణపతి ఆరాధన చేస్తూ గోవులకి గ్రాసము తినిపించడము, ఉలవలు దానంగా ఇవ్వడము, కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఇవన్నీ ఏంటంటే మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి చక్కటి రెమెడీ పనిచేస్తుంది ఇది. ఇలా చేయండి, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీరు పొందండి. శ్రీమాత్రే నమః.